Tirupati పట్టణ ప్రజలు విచ్చేసి మహిళలను, నిరుద్యోగులను ఆశీర్వదించాలని Tirupati డ్వాక్రా బజార్ కార్యనిర్వాహకులు మహేష్ పేర్కొన్నారు. Tirupati Nehru municipal high school మైదానంలో ఆగస్టు ఇరవై ఆరున డ్వాక్రా బజార్ ప్రారంభించిన విషయం విదితమే. ఈ డ్వాక్రా బజార్లో Kalamkari saris, dresses, Madhavaram saris, pure silk saris, Chanderi cotton saris, Gadwal cotton saris, Uppada పట్టు saris, Pochampally saris, dresses, Gujarat thread work saris, Proddatur cotton saris, Mangalagiri cotton saris, Bhagalpur saris, Lucknow nighties, Jaipur tops, western tops, Bengali cotton saris, Kashmiri saris, khadi shirts, Lucknow tops, western tops, khadi cloth suiting, shirtings, kids wear వంటి ఐటమ్స్ Tirupati పట్టణ ప్రజలు, మహిళలు మెచ్చేలా అన్ని రకాల స్టాల్స్ను ఏర్పాటు చేశామని డ్వాక్రా బజార్ కార్యనిర్వాహకులు మహేష్ తెలియజేశారు. స్టాల్స్ను సందర్శించి మహిళలు ఆర్థికంగా ఎదిగేలా ప్రోత్సాహం అందించాలని కోరారు. పిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందించేందుకు జైంట్ వీల్, బ్రేక్ డ్యాన్స్ వంటివి ఏర్పాటు చేయడం జరిగిందని, మహిళలు మెచ్చేలా అన్ని రకాల వస్త్రాలను స్టాల్స్లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. నగరవాసులు విచ్చేసి డ్వాక్రా బజార్ను ఆదరించి తమను ఆశీర్వదించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
Tirupati పట్టణ ప్రజలకు డ్వాక్రా బజారు వారి ధన్యవాదములు. ఈ డ్వాక్రా బజారు Nehru municipal high school ground SIMS hospital ఎదురుగా నిర్వహించ నిర్వహించబడినది. ఈ ప్రోగ్రాం ఇప్పటికి పదిహేను రోజులు గడిచినది. ఇంకా పదిహేను రోజులు నడపబడుతున్నది. ప్రజలు డ్వాక్రా మహిళలు తయారు చేసిన ఉత్పత్తులు, చేనేత కార్మికులు తయారు చేసిన ఉత్పత్తులు నేరుగా అమ్మకాలు జరుగుతున్నవి. ఇది గమనించి ప్రజలు మా అందరినీ ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. సాయంత్రం ఐదు గంటల నుండి పిల్లలకి వినోదకరమైన ఆహ్లాదకరంగా అన్ని ఏర్పాట్లు చేశాము. కాబట్టి ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. పలు రాష్ట్రాల నుంచి తయారు చేసిన చేనేత వస్త్రాలు అనగా ఉప్పాడపట్టు, వెంకటగిరి, గద్వాలు, నారాయణపేట, కాశ్మీర్ శారీసు, భాగల్పూర్ శారీసు, చందేరి శారీస్, ప్యూర్ సిల్క్, జామ్దాన్ శారీసు, బొటిక్ శారీసు, అనేక రకాల ఉత్పత్తులు నేరుగా అమ్మకాలు జరుగుతున్నాయి. ప్రజలు విరివిగా పాల్గొని ఈ యొక్క ప్రదర్శనను ఈ పదిహేను రోజులు అనగా ఇరవై ఐదో తారీఖు ముగియనున్నది. కాబట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించాలని మరీ మరీ ప్రార్థిస్తాం. ఒకసారి గమనించండి అయ్యా, free entry, free parking, free entry, free parking. Thank you.